Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో కేంద్ర ఆర్థిక శాఖ అమలు చేస్తున్నటువంటి పథకాలలో మొదట మనం అన్బ్యాంక్డ్ టు బ్యాంకింగ్ అనేటువంటి అంశంలో భాగంగా ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అనేటువంటి స్కీమ్ని చూడడం జరిగింది. ఇప్పుడు అన్సెక్యూరింగ్ టు సెక్యూర్డ్ లేదా అన్సెక్యూర్డ్ టు సెక్యూరింగ్, రక్షణ లేని వారికి రక్షణ కల్పించే పథకాలకి సంబంధించినటువంటి పార్ట్ 2ని ఇప్పుడు మనం చూద్దాం. కేంద్ర ఆర్థిక శాఖ పరిధిలోని కేంద్ర ఆర్థిక శాఖ పరిధిలోని పథకాలు, వాటి యొక్క స్థితి ఏమిటి అనే దాని మీద ఇప్పుడు మనం చూస్తే, రెండవది అన్సెక్యూరింగ్ టు సెక్యూర్డ్, ఎవరికైతే భద్రత లేదో ఆ భద్రత లేనటువంటి వారికి భద్రత కల్పించేటువంటి స్కీమ్స్. ఇందులో భాగంగా ఒకే రోజున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 పథకాలని ప్రారంభించడం జరిగింది ఒకే రోజున. ఆ 3 పథకాలలో ఫస్ట్ మనకి ఒకటవది PMJJBY, PMJJBY. దీని యొక్క అబ్రివేషను మనందరికీ తెలిసిందే, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన. ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన. ఈ పథకాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 9/5/2015న, మే 9, 2015న కోల్కతాలో ప్రారంభించడం జరిగింది.
కోల్కతాలో మూడు పథకాలు ఒకేసారి ఒకే వేదిక నుండి ప్రారంభించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఇది ప్రభుత్వం అందిస్తున్న జీవిత బీమా సదుపాయం. It is a government backed life insurance scheme in India. భారతదేశంలోనే ప్రభుత్వం డైరెక్ట్గా అందిస్తున్న జీవిత బీమా పథకం. అయితే ఈ పథకాన్ని మొదట 2015 ఫిబ్రవరిలో ప్రవేశపెట్టినటువంటి 2015-16 బడ్జెట్లో మొదట ప్రతిపాదించబడటం జరిగింది. 2015-16 బడ్జెట్ని అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ప్రవేశపెట్టారు. ఆ అరుణ్ జైట్లీ ఈ బడ్జెట్లో ఈ పథకాన్ని ప్రకటించడం జరిగింది. అలాగే ఈ పథకానికి ఎలిజిబిలిటీ ఏమిటి అంటే, ఈ పథకంలో చేరాలి అనుకున్నవారు, ఈ జీవిత బీమా ప్రభుత్వం అందిస్తున్న ఈ జీవిత బీమా పథకంలో చేరాలనుకున్న వారు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ని కలిగి ఉండాలి. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే వారి వయస్సు, ఈ పథకంలో చేరాలనుకునే వారి వయస్సు 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే ఈ పథకం యొక్క పీరియడ్ ఏమిటి అంటే ఒక సంవత్సరం. ఒక సంవత్సరం కాల పరిమితితో ఇది అమలవుతుంది. అవసరం అనుకుంటే ప్రతి సంవత్సరము, ఏ సంవత్సరం ఆ సంవత్సరము దీనిని రెన్యువల్ చేసుకోవచ్చు. జూన్ 1వ తేదీన ప్రారంభమవుతుంది పథకం యొక్క కాల పరిమితి. వచ్చే సంవత్సరం మే 31తో ఈ పథకం యొక్క కాల పరిమితి పూర్తవుతుంది. అలాగే మరొక ఇంపార్టెంట్ అంశం, ఈ పథకంలో చేరాలి అనుకున్న వారి కట్టవలసిన ప్రీమియం ఎంత అంటే 430 రూపాయలు సంవత్సరానికి. సంవత్సరానికి 436 రూపాయలు ప్రీమియంని కట్టాలి. ఈ పథకాన్ని 2015లో ప్రారంభించినప్పుడు 330 రూపాయలు ఉండేది. అన్ని రకాల ట్యాక్సులు పెరగడం, ఖర్చులు పెరగడంతో ఈ ప్రీమియం రేటుని 2022 నుంచి 436 రూపాయలకి ఇంక్రీజ్ చేయడం జరిగింది. జిఎస్టితో కలుపుకొని, ఇంక్లూడింగ్ జిఎస్టితో సహా 436 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ పథకం యొక్క కవరేజ్ ఏమిటి అంటే, ఏ కారణం చేత మరణించినా, ఈ పథకంలో చేరిన వ్యక్తి ఏ కారణం చేత, నేచురల్ డెత్, యాక్సిడెంటల్ డెత్, ఏ కారణం చేత, ఆత్మహత్యలు కాకుండా ఏ కారణం చేత మరణించినా ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయలు నగదు బహుమతిని అందిస్తారు. 2 లక్షల రూపాయలు sum assured will be provided. అయితే claims for the death which occur during the first 30 days from the date of enrollment will not be covered. అంటే ఈ పథకంలో చేరిన మొదటి 30 రోజులలో మరణం సంభవిస్తే ఈ పథకం వర్తించదు. ఈ పాయింట్ ఇంపార్టెంట్. మొదటి గతంలో ఇది 45 రోజులుగా ఉండేది, దీన్ని 30 రోజులకి తగ్గించారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఈ రోజు పథకంలో జాయిన్ అయితే 30 రోజుల తర్వాత ఆయనకి ఏదైనా రిస్క్ జరిగితే చనిపోతే ఈ పథకం వర్తిస్తుంది. 30 రోజుల లోపు ఈ పథకం వర్తించదు. ఇది లాక్ ఇన్ పీరియడ్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ 30 రోజుల లోపు యాక్సిడెంటల్ డెత్స్ జరిగితే, ప్రమాదం జరిగి చనిపోతే ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం వర్తిస్తుంది. అయితే ఒక వ్యక్తికి ఒకే బ్యాంకులో కానీ వేరు వేరు బ్యాంకుల్లో కానీ ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు అకౌంట్స్ ఉంటే ఆ వ్యక్తి ఈ పథకంలో ఒక అకౌంట్ ద్వారానే చేరగలడు. మల్టిపుల్ అకౌంట్స్ ద్వారా మల్టిపుల్ బీమాలు అందించబడవు, ఒకే ఒకటి అందించబడడం జరుగుతుంది. అలాగే మరొక కీలకమైన అంశము, 19/7/2024 నాటికి ఈ పథకంలో మొత్తము 20.48 కోట్ల మంది దేశవ్యాప్తంగా చేరారు, ఎన్రోల్ అవ్వడం జరిగింది. There were 20.48 crore enrollments, cumulative enrollments have been done. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి రెండవ పథకము. అన్సెక్యూరింగ్ టు సెక్యూర్డ్లో రెండవ పథకము PMSBY. దీన్ని మనం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేటువంటి అబ్రివేషన్గా చెప్తారు. ఈ పథకాన్ని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 9/5/2015న కోల్కతాలోనే ప్రారంభించారు. మూడు స్కీమ్స్ ఒకేసారి ప్రారంభించారని చెప్పుకున్నాం. దీనిని కూడా అప్పటి ఆర్థిక మంత్రి 2015-16 బడ్జెట్ని ప్రవేశపెట్టినప్పుడు 2015 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఇది ప్రభుత్వం ద్వారా అమలు చేయబడుతున్న ప్రమాద బీమా పథకము. ఇంతకు ముందు చెప్పుకున్నదేమో జీవిత బీమా పథకం, ఇదేమో ప్రమాద బీమా పథకం. Risk or accidental insurance scheme for offering insurances for accidental deaths and disability cover. వైకల్యం సంభవించిన, ప్రమాదాలు జరిగి మరణించిన ఈ పథకము వర్తిస్తుంది. ఈ పథకం యొక్క ఎలిజిబిలిటీ ఏమిటి అంటే, సేమ్ ఈ పథకంలో చేరాలి అనుకున్న వారికి ఖచ్చితంగా దేశంలో ఏ బ్యాంకులోనైనా అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్తో పాటుగా 18 నుంచి 70 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు అర్హులు. ఈ పథకం కూడా ఒక సంవత్సరము ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. సేమ్ దీన్ని కూడా రెన్యువల్ చేసుకోవచ్చు. ఆటో డెబిట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. బ్యాంకు ఖాతాలో ప్రతి సంవత్సరం అప్పటి దానంతట అదే క్రెడిట్ అవ్వడం. అలాగే ఈ పథకాన్ని public sector general insurance companies, అలాగే అదర్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీసు, అలాగే పోస్ట్ ఆఫీసెస్ ద్వారా అమలు చేస్తున్నారు. ఇది జూన్ 31 ప్రారంభమయ్యి వచ్చే సంవత్సరం మే 31తో అయిపోతుంది. ఆ తర్వాత దాన్ని ఆటో డెబిట్ ఫెసిలిటీ చేసుకోవచ్చు. ఈ పథకానికి ప్రీమియము సంవత్సరానికి 20 రూపాయలు జిఎస్టితో సహా, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్తో సహా 20 రూపాయలు కడితే చాలు, ఎక్స్ట్రా ట్యాక్సెస్ ఏమీ కట్టాల్సిన అవసరం లేదు. ఈ పథకం యొక్క బెనిఫిట్స్ ఏమిటి అంటే, ఏదైనా ప్రమాదం జరిగి పూర్తిగా వ్యక్తి మరణిస్తే, ఈ పథకంలో చేరిన వ్యక్తి మరణిస్తే 2 లక్షల రూపాయలని కాంపన్సేషన్ అందిస్తారు. అలాగే పూర్తిగా డిజేబిలిటీ, మంచం నుంచి కదలలేని స్థితిలోకి వచ్చేసినా కూడా 2 లక్షలు ఇస్తారు. పాక్షిక వైకల్యం ఏర్పడితే 1 లక్ష రూపాయలని అందించడం జరుగుతుంది. అలాగే 19/7/2024 నాటికి 45.08 కోట్ల యాక్టివ్ ఎన్రోల్మెంట్స్ ఈ పథకంలో చేరాయి. Cumulative enrolments under PMSBY as on 19th July 2024 are 45.08 crore. చాలా ఇంపార్టెంట్. అలాగే దీని తర్వాత మనకి దీనికి కూడా 30 రోజులు అనేటువంటి పీరియడ్ ఉంటుంది. పథకంలో చేరిన తర్వాత 30 రోజుల్లోపు మరణిస్తే, నేచురల్గా మరణిస్తే కవర్ అవ్వదు, యాక్సిడెంటల్గా అయితే కవర్ అవుతుంది. సేమ్ ఒకే అకౌంట్కి ఇది వర్తిస్తుంది, మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నా కూడా. మూడవది చివరిది ఏపీవై. ఏపీవై అంటే అటల్ పెన్షన్ యోజన. అటల్ పెన్షన్ యోజన మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు మీదుగా ఈ పేరు పెట్టడం జరిగింది. ఈ పథకాన్ని కూడా మే 9, 2015న మోదీ గారు కోల్కతాలో ప్రారంభించడం జరిగింది. ఈ పథకాన్ని గతంలో స్వావలంబన్ యోజన అని పిలిచేవారు. ఈ పథకాన్ని గతంలో స్వావలంబన్ యోజన అని పిలిచేవారు. ఈ పథకం అనేది 60 సంవత్సరాలు నిండినటువంటి వారికి పెన్షన్ని అందించే పథకము. పెన్షన్ని అందించే పథకం సీనియర్ సిటిజన్స్ కోసమని. ముఖ్యంగా అవ్యవస్థీకృత రంగంలో, అనార్గనైజ్డ్ సెక్టర్లో పనిచేసినటువంటి వారు 60 సంవత్సరాలు నిండితే ఈ పెన్షన్ పథకము వర్తిస్తుంది. ఈ పథకంలో కనిష్ట పెన్షను 1000 రూపాయలుగా, గరిష్ట పెన్షను 5000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. వారు దాచుకున్నటువంటి, వారు కంట్రిబ్యూట్ చేసినటువంటి, ఆ పథకంలో చేరిన వారు కంట్రిబ్యూట్ చేసినటువంటి డబ్బులను బట్టి ఈ పెన్షన్ని 1000 కానీ, 2000 కానీ, 3000 కానీ, 4000 కానీ, 5000 కానీ నెలకి నిర్ణయిస్తారు. అయితే ఈ పథకంలో చేరినటువంటి వారు ఖచ్చితంగా బ్యాంకు అకౌంటుని కలిగి ఉండాలి. ఇది ఇంపార్టెంట్. వారి వయస్సు 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉండాలి. ఖచ్చితంగా ఈ అకౌంట్లో చేరిన వారు 20 సంవత్సరాల పాటు ఈ పథకంలో కొనసాగాలి. 20 సంవత్సరాలు కొనసాగాలి.
ఒకవేళ ఒక 18 సంవత్సరాల వ్యక్తి ఈ పథకంలో చేరితే ఖచ్చితంగా 20 సంవత్సరాలు కొనసాగాలి. 20 సంవత్సరాలు కొనసాగితే ఆ వ్యక్తికి 38 సంవత్సరాలు వస్తాయి. 38 సంవత్సరాలు వచ్చిన ఆ వ్యక్తి ఇమీడియట్గా దాని లబ్ధి పొందలేడు. ఆ వ్యక్తికి 60 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అదే ఒక 40 సంవత్సరాల వ్యక్తి చేరితే 20 సంవత్సరాలు పూర్తయితే 60 వచ్చేస్తుంది, ఇమీడియట్గా పెన్షన్ లబ్ధిని పొందడం జరుగుతుంది. ఇది చాలా కీలకమైనటువంటి అంశము. ఆధార్ కార్డు ఈ పథకంలో చేరడానికి తప్పనిసరి కాదు. ఈ పథకంలో చేరడానికి ఆధార్ తప్పనిసరి కాదు, ఇంకేదైనా తెచ్చుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అలాగే ఈ పథకాన్ని 2015-16 బడ్జెట్లో అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ప్రకటించారు. ఈ పథకం క్రింద 19/7/2024 నాటికి 6.71 కోట్ల మంది చేరడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అన్సెక్యూర్ ఇంటూ సెక్యూర్డ్లో భాగంగా ఈ మూడు స్కీమ్స్ యొక్క లేటెస్ట్ అప్గ్రేడ్ అప్డేటు ఇదే. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఖచ్చితంగా Ravi's GK Channel share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. Thank you very much.